తొలిదశ ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో శ్రమించి కష్టపడి జైలు జీవితం గడిపిన వాళ్ళకి ఎలాంటి యొక్క గవర్నమెంట్ ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన ఆ హామీలు వెంటనే నెరవేర్చాలని, అలాగే మన ఖమ్మం పోలీసు వారికి మరి మున్నేరు వరద వరద కారణంగా ఎంతోమందికి సహాయ సహకారాలు అందించారు కాబట్టి మన ఖమ్మం పోలీసు వారికి, అలాగే మన తెలంగాణ రాష్ట్ర మహిళలకు రెండు వేల ఐదు వందలు గృహలక్ష్మి మహాలక్ష్మి పథకం వెంటనే అమలు చేయాలని నేను ఈ దీక్ష, ఈ ఉద్యమం చేస్తున్నాను. మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఈరోజు దీక్ష మూడు వందల ఇరవైవ రోజు. ఈ దీక్షలో నేను భాగంగా ఓన్లీ ఆకులే తింటున్నాను, అన్నం తినట్లేదు మిత్రులారా. ఈ మహాత్మా గాంధీ గారి వేషధారణతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, న్యూసెన్స్ లేకుండా మా ఇంటికాడ నేను సామానుషంగా దీక్ష చేసుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం నా ప్రాణ త్యాగానికైనా వెనకాడబోనని ఈ సందర్భంగా నేను మీకు మాటిస్తున్నాను మిత్రులారా. జై హింద్.